మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎన్నికల వ్యూహకర్త Prashant Kishore శనివారం తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu తో భేటీ కావడం తెలిసింది. వీరిద్దరి భేటీ ఏపీ రాజకీయాలలో సంచలనం సృష్టించింది. ఈ భేటీ అనంతరం Prashant Kishore గన్నవరం విమానాశ్రయంలో మీడియాతో మాట్లాడారు. Chandrababu సీనియర్ లీడర్, ఆయన కలవాలని చెప్పారు. అందుకే ఇక్కడికి వచ్చి మర్యాదపూర్వకంగా కలిసినట్లు పీకే స్పష్టం చేశారు. దాదాపు వీరిద్దరి భేటీ మూడు గంటలు పాటు జరిగింది. గత మూడు నెలల నుండి Prashant Kishore తో తెలుగుదేశం పార్టీ టచ్ లో ఉండటం జరిగింది. గతంలో రెండు సార్లు Lokesh, Prashant Kishore తో భేటీ కావడం జరిగింది. కాగా నేడు Chandrababu తో భేటీ అయిన Prashant Kishore ఎన్నికలలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించినట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, వచ్చే ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నిర్వహించే క్యాంపెయిన్ Prashant Kishore కనుసన్నల్లో జరగనున్నట్లు సమాచారం. అంతేకాదు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితిపై Prashant Kishore సర్వే చేసి ఆ వివరాలను Chandrababu కి వివరించినట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఇదిలా ఉంటే Chandrababu, Pawan Kalyan కాంబినేషన్ ప్రజలలోకి ఎక్కువగా తీసుకెళ్లే విధంగా Prashant Kishore ఎన్నికల వ్యూహాలు టీడీపీ తరఫున సిద్ధం చేస్తున్నట్లు టాక్. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.